చెరుకూరి జగదీశ చంద్రప్రసాద్, సీ సీర్వానుప్పలపాడు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
ఉమ్. ఉమ్. ఎన్ని గొర్రెలు ఉన్నాయండి మీవి?
మావి మొత్తం ముప్పై ఐదు ఉన్నాయి శాల్తీలు.
ఉమ్.
ముప్పై ఐదులో ఇరవై ఇరవై ఆరు పెద్దవి.
ఉమ్.
మామూలుగా ఆరు జీవాలు రెండో కారు, చిన్నపిల్లలు ఐదు.
ఓకే. ఉమ్.
ఐదింటికేమో మామూలుగా పావు డబ్బా వాడుతున్నా.
ఉమ్.
ఈ ఆరు జీవాలకేమో అర డబ్బా వాడుతున్నా.
ఉమ్.
ఈ ఇరవై ఆరు జీవాలకేమో మామూలుగా పూర్తిగా డబ్బా వాడుతున్నా.
ఏ డబ్బా అది?
థమ్సప్ డబ్బా, చిన్న డబ్బా.
ఓకే. ఆ, ఏ టైంలో వేస్తున్నారండి?
పొద్దున్నే ఉదయం ఏడు గంటల కాడి నుంచి ఎనిమిది గంటల లోపులోనే వేస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే నీకు సాయంత్రం వాడటానికి మామూలుగా పొద్దుగూకులు మేత మేసి వస్తాయి.
ఓకే.
సాయంత్రం వాడితే మేతకు పట్టిద్ది, గొర్రె గొర్రెకి పట్టదు.
ఆహా. ఉదయం వేస్తున్నారు అందువల్ల.
అంటే ఉదయం వేస్తారు.
ఆ, ఇప్పుడు వేసిన తర్వాత ఎన్ని రోజులు మీకు రిజల్ట్ అనేది కనిపించింది?
మూడు రోజులకి.
మూడు రోజులకి. అంటే బాగా తినడం అయి
అంటే మన తొలి తొలిసూరి ఆ డబ్బా వాడే కదా.
ఉమ్.
ఇప్పుడు మొన్న మొన్న ట్రిప్పు కేజీ డబ్బా ఉంది వేసేసా.
ఓకే.
మొన్న డబ్బా వేసిన మరుసనాటికే నాకు రిజల్ట్ కనపడింది.
ఉమ్. బాగా తింటున్నాయి అయితే.
మేత మటుకు బాగానే మేతని.
ఉమ్. నెల ఒక ఒకటిన్నర నెల నుంచి వాడుతున్నారు కదా, కే- ఆ, ఒక్కొక్క శాలరీ మీద ఎంత వెయిట్ పెరిగిందండి?
మామూలుగా చిన్నపిల్లలు కేజీ కేజీన్నర పెరుగుతాయి, పెద్ద రెండు కేజీలు వస్తాయి.
ఆ.